ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త 200 కోట్ల అవినీతి, బ్యాంక్ మేనేజర్ అరెస్ట్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. బ్యాంకులో ఎఫ్డీలకు బదులుగా తన ఫైనాన్షియల్ కంపెనీలో పెట్టుబడులు పెడితే అధిక వడ్డీ ఇస్తామంటూ ఆశ చూపి 200 కోట్ల రూపాయలు ఉడాయించింది TS CAB general manager Nimmagadda Vanibala. శుక్రవారం పోలీసులు అరెస్ట్ చేశారు. అదేవిధంగా ఆమె భర్త నేతాజీ, కుమారుడు శ్రీహర్షను కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే వాణిబాలను నమ్మి ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులంతా సుమారు 26 కోట్ల వరకు ప్రియాంక ఎంటర్ప్రైజెస్లో డిపాజిట్ చేశారు. తాజాగా పోలీసులు పట్టుబడిన నిందితురాలు వాణిబాల నెలకు 24% చొప్పున ఉద్యోగులకు వారి డబ్బులను తిరిగి చెల్లిస్తామని ఒప్పుకున్నారు. అలా దాదాపు సుమారు 532 మంది నుంచి వారి డిపాజిట్లు అయితే సేకరించారు. కాగా TS CAB general manager Nimmagadda Vanibala కుమారుడు శ్రీహర్ష, భర్త నేతాజీలతో కలిసి ప్రియాంక ఎంటర్ప్రైజెస్ పేరుతో ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీ అయితే ఏర్పాటు చేశారు. అయితే బ్యాంకులో ఎఫ్డీలకు బదులుగా తమ ఫైనాన్స్ కంపెనీలో డబ్బులు డిపాజిట్ చేస్తే అధిక వడ్డీ ఇస్తామని వాణిబాల తన కింది ఉద్యోగులను, సహచరులకు నమ్మబలికింది. అయితే ఆమె మీద ఉన్నటువంటి నమ్మకంతో టెస్కాబ్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, ప్రమోషన్ కోసం ఆశపడుతున్న ఉద్యోగులు కార్యాలయంలో అందరికీ అన్ని పనులు చేసి పెడతానని ఆశ చూపింది. ఆమె మాటలు నమ్మి గుడ్డిగా ఉద్యోగులంతా సుమారు 200 కోట్లు పైగా ఆ ప్రైవేట్ ఫైనాన్స్ డిపాజిట్ చేశారు. ఆ డబ్బులు మొత్తం జమ అయ్యాక వాణిబాలతో సహా కుమారుడు, భర్త కూడా పరారీ. అదేవిధంగా టీఎస్ సిఏబి ఉన్నతాధికారులు సంబంధించిన సొమ్ము కూడా సుమారు 1.50 కోట్లు ఫైనాన్స్ కంపెనీలో పెట్టినట్టు తెలుస్తుంది.